హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE MAHARASHTRA GOVT ఆడుదాం చేద్దాము నేర్చుకుందాం అనేటువంటిది మొట్టమొదటి 1వ తరగతి దాంట్లో వచ్చేసి శిల్పము అనేటువంటిది తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి కాగితపు పని, కాగితాన్ని ఈ విధంగా బొమ్మని గీసి దానిపైన వచ్చేసి రంగురంగు కాగితాలను అంటించవచ్చు. తర్వాత న్యూస్ పేపర్లో నుంచి కూడా అంటించవచ్చు. తర్వాత వచ్చేసి మడత పెట్టడము, ఈ విధంగా మడత పెట్టండి. మడత పెట్టి ఆకారాలను కూడా తయారు చేయవచ్చు. తర్వాత పేపర్ని నలిపి ఈ విధంగా రంగులు వేసి ఈ విధంగా కూడా మనం అంటించవచ్చు. ఈ విధంగా వచ్చేసి మడిచినటువంటి ఆకారాన్ని ఈ విధమైనటువంటి డిజైన్లు కూడా తయారు చేయవచ్చు. అనేకమైనటువంటివి యూట్యూబ్లో అనేకమైనటువంటి డిజైన్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసి తయారు చేయండి. తర్వాత మట్టి పని, ఇప్పుడు వచ్చేసి బంకమట్టి కూడా వచ్చేసి మనము ఈ యొక్క దొరుకుతూ ఉంటుంది. మనకు వచ్చేసి మట్టిలు, రకరకాలైనటువంటి మట్టులు ఇప్పుడు వచ్చేసి దొరుకుతూ ఉన్నాయి. క్లే అనమాట. ఈ యొక్క క్లేని ఉపయోగించి ఈ విధంగా మట్టితో ఉండ్రాళ్ళు, తర్వాత బొమ్మలు, రకరకాలైనటువంటి బొమ్మలు, రంగులతో కూడినటువంటి మట్టి కూడా మనకు దొరుకుతూ ఉంది. క్లేని ఉపయోగించి రకరకాలైనటువంటి బొమ్మల్ని తయారు చేయండి.